Hi guys, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో recipe వచ్చేసి gummadikaya halwa అనమాట. మనకి నార్మల్గా మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదా ఈ గుమ్మడికాయలు. అంటే బూడిద gummadikaya కాకుండా తినే gummadikaya అని ఉంటుంది అనమాట. మనం గృహప్రవేశానికి ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు మనము గడప దగ్గర కొడతాం కదా, ఆ gummadikaya అనమాట. ఇది మ్యాక్సిమం సంక్రాంతి అప్పుడైతే ఎక్కువగా వండుకుంటారనమాట. తినాలనేసి సంక్రాంతి అప్పుడు తినాలి అని అంటారు. ఇంకా సంక్రాంతి అప్పుడైతే ఎక్కువగా దీన్ని అయితే చేసుకుంటారనమాట. నార్మల్గా పీసెస్గా కట్ చేసి పీసెస్ లాగా అయితే వండుకుంటారు. నేను ఫస్ట్ టైం వచ్చేసి halwa లాగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఎట్లా వస్తుందో ఏంటో చూసేద్దాము. డీటెయిల్గా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ప్రాసెస్ ఏంటంటే ముందుగా మనం gummadikaya అయితే తీసుకోవాలన్నమాట. మరి gummadikaya చిన్నదైతే పర్లేదు, పెద్దదైతే వేస్ట్ అయిపోతుంది. అంతా కాకుండా ఒక పీస్ అయితే తీసుకోవాలన్నమాట. సగం పీసో లేకపోతే ఇంకా పెద్ద gummadikaya అయితే ఆ సగం పీసులో సగం పీస్ అయినా తీసుకోవాలి. తీసుకొని లోపల సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అంతా మొత్తం తీసేయాలన్నమాట. నీట్గా తీసేయాలి. పక్కన ఏమన్నా చెక్కులు అవన్నా ఉన్నా కూడా మొత్తం నీట్గా తీసేయాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం పుచ్చకాయ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, వాటర్ మిలన్ ముక్కలు, అట్లా ముక్కల్లా కట్ చేసుకొని లోపల సీడ్స్ అన్నీ తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత పైన చెక్కు కూడా నీట్గా తీసేయాలి, చెక్కు ఏం లేకుండా. అట్లా మొత్తం మనం ఎంత gummadikaya తీసుకున్నామో అదంతా, అంటే మనం ముక్కలు చేసి వండుకుంటాం కదా, ముక్కలు కోసేసి దానికైతే చెక్కు తీయాల్సిన అవసరం లేదనమాట. అట్లనే వండేసుకోవచ్చు. ఇట్లా halwa లాగా చేసుకోవాలంటే పైన చెక్కు అయితే తీసేయాలన్నమాట. మనకి చెక్కు తీసేది ఉంటుంది కదా, దాంతో అయితే చెక్కు అయితే తీసేసుకోవాలి నీట్గా. కొంచెం హార్డ్గా అయితే ఉంటుంది అనమాట, ఈజీగా రాదు. జాగ్రత్తగా తీసుకోండి. తీసుకునేటప్పుడు మనం నైఫ్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే కత్తిపీట ఉంటుంది కదా దాంతో అయినా తీసుకోవచ్చు అనమాట. అది కొంచెం మధ్యలో కాయ కొంచెం డౌన్గా ఉంటుంది కదా, దాంట్లో మధ్యలో అయితే రాలేదనమాట. నేను మళ్ళీ మధ్యలోకి ఒక పీస్ లాగా కట్ చేసి తీసేసాను. నీట్గా అయితే తీసుకోవాలి, ఆ చెక్కు లేకుండా. చెక్కు ఉంటే మళ్ళీ తినేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి చెక్కు అయితే అసలు ఉండకుండా నీట్గా అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్నాక వాటిని ముక్కలన్నింటినీ బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని దాన్ని ముక్కలన్నింటినీ కూడా లోపల కూడా ఏం సీడ్స్ ఏం లేకుండా నీట్గా ఊరికే కండ వరకు ఉండేటట్టుగా అంతా తీసేసి ఆ కండ వరకే ఉంచుకోవాలన్నమాట. అంతా తీసేసి చూసారు కదా ఎంత నీట్గా చేసానో, అట్లా నీట్గా అయితే చేసేసుకోవాలి. పైన చెక్కు లోపల సీడ్స్ ఏమైతే ఉండకూడదు అనమాట. ఇంకా అట్లా చేసుకొని నీట్గా వాటిని వాష్ అయితే చేసేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మనకి తురుముకునేది ఉంటుంది కదా, క్యారెట్ బీట్రూట్ అవి తురుముకుంటాం కదా, ఆ తురుముకునేది తీసుకొని కింద లావు హోల్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ లావు హోల్స్ చేసుకోకుండా పైన చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటితో అయితే తురుముకోవాలన్నమాట. లావు హోల్స్తో తురుముకుంటే ఏంటవుతుందంటే మనం halwa చేసేటప్పుడు అది తొందరగా ఫ్రై అవ్వదు. అది కాక కొంచెం లావు లావుగా వస్తుంది అనమాట పీసెస్ వాటిది. అదే పైన అనుకోండి సన్నగా వస్తుంది తురుము, కింద లావు దాంతో తీసుకుంటే లావు లావుగా వస్తుంది అనమాట తురుము, సరిగ్గా ఫ్రై అవ్వదు, చాలా టైం పడుతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. అది సన్నదైతే పైన బాగా ఫ్రై అయిపోతుంది, తినేటప్పుడు కూడా బాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగా అయితే వస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ ఎక్సలెంట్గా అయితే వచ్చిందనమాట. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనము పీసెస్గా వండుకుంటాం కదా, పీసెస్గా వండుకుంటే ఏమవుతుందంటే మనం బెల్లం వేసినప్పుడు పైన వరకే ఉంటుంది అనమాట స్వీట్నెస్, లోపల ముక్క లోపల స్వీట్ అయితే ఉండదు. gummadikaya కర్రీ తిన్న వాళ్ళకైతే ఖచ్చితంగా డెఫినెట్గా తెలుస్తుంది. మనం ముక్కలు కోసి వండుకున్నప్పుడు ఏంటంటే పైన వరకు స్వీట్నెస్ బాగా ఉంటుంది, అస్సలు పాకంలాగా వచ్చేసి బాగుంటుంది అనమాట. ముక్క లోపల వచ్చేసి స్వీట్నెస్ అయితే అస్సలు ఉండదు. సో ఇట్లా చేసుకుంటే halwa లాగా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది అనమాట. ముక్కలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా gummadikaya. gummadikaya జ్యూస్ వచ్చేసి రోజుకు ఒక గ్లాస్ తాగినా కూడా చాలా మంచిదంట. సో ఇంక ఇట్లా వచ్చేసిన తర్వాత తురుమంతా తురుముకొని ఇట్లా చూసారు కదా, ఇట్లా అయితే వచ్చింది సన్నగా. దీంట్లో ఇంక అట్లనే ఉంచాలన్నమాట, వాటర్ అది ఏం పోనీయకుండా దాంట్లో వాటర్ ఉన్న వాటర్ అంతా అట్లే ఉంచుకోవాలి. మనం తురిమినప్పుడు వాటర్ వస్తాయి కదా గుమ్మడికాయలో నుంచి కొంచెం, ఆ వాటర్ ఏమన్నా పిండేస్తారు, అట్లా ఏం చేయకుండా అట్లనే ఉంచుకోవాలన్నమాట. ఉంచుకొని బాగా ఇట్లా మెత్తగా తురుముకున్నాక మనం ఏ దాంట్లో అయితే halwa చేసుకోవాలనుకున్నామో అది గిన్నె అయితే తీసుకోవాలి. కొంచెం అడుగున కింద మందంగా ఉన్న గిన్నె అయితే కొంచెం బెటర్ అనమాట, బాగుంటుంది. తర్వాత ఒక నెయ్యి అయితే తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నెయ్యి తీసుకొని మనం బాండీలో అయితే వేసేసుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం బాగా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అది పూర్తిగా మన ఆప్షనల్ అనమాట. మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డ్రై ఫ్రూట్స్ అయితే ముందు నెయ్యి వేసేసాం కదా, ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కకైతే తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న తురుము అయితే వేసుకోవాలన్నమాట. gummadikaya తురుము వేసేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేసిన వెంటనే మనం అట్లనే కలిపేసి వదిలేయకుండా కొంచెం ఒక 10 మినిట్స్ దాకా అట్లనే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీంట్లో ఉండే వాటర్ అంతా ఇనికిపోయి బాగా కుక్ అయినట్టుగా అయ్యి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కాబట్టి మనం ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట. లేకపోతే కలపకుండా ఉంటే అడుగంటిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అనమాట. సో ఇట్లా కొంచెం ఒక 10 మినిట్స్ అట్లా బాగా కలిపిన తర్వాత అంతా ఒక దగ్గరికి అనేసి మూత అయితే పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా దాంట్లో ఉండే వాటర్ అంతా ఇనికిపోయేదాకా బాగా కుక్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది డెఫినెట్గా, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్సే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత మనం అది కుక్ అయ్యేలోపు మనం ఈలోపు బెల్లం అయితే దంచుకోవాలన్నమాట. బెల్లము పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా మనం పాయసంలో అట్లా పెద్ద పెద్ద పీసెస్ చేసినా కరిగిపోతుంది. ఇది కరగాలంటే టైం పడుతుంది కాబట్టి మనం బాగా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకుంటే తొందరగా కరిగిపోతుంది అనమాట. ఇంక మనకి స్వీట్ అయితే ఎక్కువగా అవసరం ఉండదు, ఎందుకంటే కొంచెం halwa అయిపోయేసరికి లాస్ట్కి కొంచెం అవుతుంది. మనం ఫస్ట్ ఎంత తురిమేసామో మనకి అంత halwa అయితే రాదు కదా, కాబట్టి మనకి బెల్లం ఎక్కువ అయితే అవసరం లేదు. మీరు చూసుకొని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ చూసి gummadikaya తురుము ఎక్కువ ఉంది కదా అనేసి బెల్లం ఎక్కువ తీసుకుంటే మరీ స్వీట్నెస్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఆ gummadikaya తురుము అంతా ఫ్రై అయ్యి లాస్ట్కి మనకి రెడీ అయ్యేసరికి చాలా తక్కువ అవుతుంది అనమాట. halwa వచ్చేసి మనం వేసినంత halwa అయితే రాదు.
అంతా అది ఫ్రై అయ్యి బాగా కుక్ అయిపోయేసరికి దాంట్లో సగం అయితే తగ్గిపోతుంది. సో అందుకనేసి మీరు బెల్లం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం gummadikaya తురుము చాలా తీసుకున్నాం కదా, బెల్లం చాలా పడుతుంది, ఎక్కువ పడుతుంది ఏమో అనేసి మనం ఎక్కువ అయితే తీసుకోకూడదు అనమాట. కొంచెం వేసినా కూడా బాగా సరిపోతుంది. నేను కొంచెం వేసాను, అక్కడికి స్వీట్ ఎక్కువ అయిపోయింది అనమాట. సో మీరు బెల్లం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా బెల్లం మాత్రం చూసి అయితే వేసుకోవాలి. మెత్తగా అయితే దంచుకోండి, ముక్కలు ముక్కలు ఏం లేకుండా. మనం బెల్లం దంచుకునే లోపు ఇట్లా అయితే అయిపోయింది అనమాట. ఇది చూసారు కదా, కొంచెం లైట్గా అడుగు అంటుతుంది కాబట్టి మనం తిప్పుతూనే ఉండాలన్నమాట గిరిట పెట్టేసి. ఇంకా ఈ విధంగా అయితే అయింది. చెప్పాను కదా నేను ఎంత వేసాను gummadikaya తురుము, అది చూడండి అప్పటికే బెల్లం వేయక ముందుకే ఎంత అయిపోయిందో. ఇంకా బెల్లం వేసి మనకి ఫైనల్గా మన చేతికి వచ్చేసరికి అది అంతా కూడా ఉండదన్నమాట, చాలా తగ్గిపోతుంది. సో అందుకనేసి బెల్లం చాలా తక్కువ వేసుకోవాలి. మనం తురుము ఎక్కువ ఉంది కదా అనేసి బెల్లం ఎక్కువ తీసుకుంటే చాలా స్వీట్నెస్ అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. మనం స్వీట్నెస్ బట్టి అయితే స్వీట్ అయితే వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోండి. మాకు తక్కువ తినే వాళ్ళం అంటే చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయితే పట్టదనమాట. ఇంకా బెల్లం వేసేసి దాంట్లో కొంచెం అట్లా బెల్లం లోపలికి పోయినిచ్చి మనం దాన్ని అంతా కవర్ చేసేసి కదపకుండా మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేస్తే లోపల లోపల బెల్లం అంతా కరిగిపోయి ఆ వేడికి అంతా కుక్ అయినట్టుగా అవుతుంది అనమాట. అట్లనే ఇట్లా మొత్తం నీట్గా అనేసి మూత అయితే పెట్టేయాలి. పెట్టేసి ఒక 2 minutes 3 minutes అంతే, మళ్ళీ ఎక్కువసేపు ఉంచకూడదు. చూసారు కదా బెల్లం అంతా కరిగిపోయి దాంట్లో అయితే కలిసిపోయింది అనమాట. అట్లా కదపకుండా అట్లా పెట్టేస్తే ఒక 2 minutes 3 మినిట్స్లో బెల్లం అంతా కరిగిపోయి అంతా కలిసిపోతుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం దించుకునేటప్పుడు మళ్ళీ దించుకుంటామని ఒక 5 మినిట్స్ ముందు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇట్లా మనం gummadikaya హల్వాలో నుంచి ఆ నెయ్యి అనేది బయటకు వచ్చేయాలన్నమాట. బయటకు కనిపిస్తూ ఉండాలి జ్యూసీ జ్యూసీగా, అప్పుడైతే రెడీ అయిపోయినట్టు అర్థం అనమాట. మనకి అది gummadikaya halwa వచ్చేసి ప్యాన్కి కూడా అంటుకోకూడదు, అంటుకోకుండా ఇట్లా ఉండాలన్నమాట. ఇట్లా ఉంటే మనకి halwa అయిపోయిందని అర్థమైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లా ముక్కలుగా చేసుకొని తినే కంటే ఇట్లా halwa లాగైతే చాలా బాగుంటుంది అనమాట. మేము ఎప్పుడు చేసుకున్నా అట్లా ముక్కలు కట్ చేసి చేసుకునే వాళ్ళం. ఇట్లా ఫస్ట్ టైం ట్రై చేసామన్నమాట, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా కుదిరిందనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా మీరు ఖచ్చితంగా వేసుకోండి. నేనైతే ప్రజెంట్ లేవనేసి వేయలేదు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అయితే వేసేదాన్ని అనమాట. కిస్మిస్, జీడిపప్పు, బాదం అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా లాస్ట్కి ఎట్లా వచ్చిందో, ఒక ముద్దలాగా అయితే వచ్చేసింది అనమాట. ఇట్లా వచ్చేస్తే ఇంకా halwa రెడీ అయిపోయిందని అర్థం అనమాట. ఇంకా ఎటు జరిపినా కూడా అట్లా వెళ్ళిపోతుంది అనమాట halwa వచ్చేసి. ఇంకా ప్యాన్కి అస్సలు అంటుకోదు. ఇంకా అంటుకోలేదంటే అయిపోయింది halwa అని, రెడీ అయిపోయిందని అర్థం. ఇంక ఇట్లా రాగానే తీసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే కుదురుతుంది. బెల్లం వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే బెల్లం ఎక్కువ వేస్తే స్వీట్నెస్ ఎక్కువ అయిపోతుంది, చెప్పాను కదా ముందే. బెల్లం వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేయండి. ఇంకా హల్వాకి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా అయితే కుదిరిందనమాట. చాలా బాగుంది టేస్ట్ కూడా. అంటే gummadikaya halwa తిన్నట్టే లేదనమాట. మనం పీసెస్ తింటే కొంచెం పీసెస్ పైన స్వీట్నెస్, లోపల స్వీట్ ఉండదు కదా, పీసెస్ కంటే కూడా అసలు బెస్ట్గా ఉంది halwa వచ్చేసి. పీసెస్ కట్ చేసుకొని అట్లా చేసుకునే దానికంటే కూడా ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా అయితే కుదిరింది, సూపర్గా అయితే వచ్చిందనమాట. సో అదనమాట ఈ video.
ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో comment చేసేయండి. మీరు ఇంతకీ gummadikaya ముక్కలు కట్ చేసి చేసుకుంటారో ఇట్లా halwa చేసుకుంటారో comment చేసేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఫస్ట్ టైం మేము ట్రై చేయడము. ఇంకెప్పుడు కూడా ముక్కలు కట్ చేసి చేసుకోకుండా ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా సూపర్గా అయితే వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది. ఇంకెప్పుడు చేసుకున్నా ఇట్లా అయితే చేసుకుంటాము. చాలా బాగుంది, అందరూ తిని సూపర్గా అయితే ఉందని చెప్పారు. చూసారు కదా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో, తీస్తుంటేనే అసలు దాంట్లోంచి నెయ్యి అయితే వస్తుందన్నమాట. అంత బాగా కుదిరింది, సూపర్గా అయితే వచ్చిందనమాట. స్వీట్నెస్ కూడా బాగా కరెక్ట్గా సరిపోయిందనమాట, చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి gummadikaya ఉన్నప్పుడు. మాకు ఇక్కడ పల్లెటూరు కాబట్టి దొరుకుతూ ఉంటాయి గుమ్మడికాయలు. మామూలుగా సిటీలో ఉన్న వాళ్ళకి కూడా మార్కెట్లో అయితే డెఫినెట్గా ఉంటాయన్నమాట. బూడిద గుమ్మడికాయలు, తినే గుమ్మడికాయలు రెండు ఉంటాయి మార్కెట్లో వచ్చేసి. మీకు ఎప్పుడైనా వీలైనప్పుడు తెచ్చుకుంటే తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెడితే అసలు చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా పెద్దవాళ్ళు కూడా ఇది gummadikaya halwa అని కనుక్కోలేరు అనమాట. వాళ్ళకి చెప్పకుండా చేసి చూడండి, ఇది ఏం halwa అని చెప్తే అసలు కనుక్కోలేరు. క్యారెట్ halwa నో ఏదో ఒకటి చెప్పేస్తారు. ఇది gummadikaya halwa లాగా లేదనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకా అద్దరిపోయేది. సో అదనమాట ఈ video. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో comment చేయండి. video కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye guys.